హాయ్ అండి, welcome back to real life stories. మరో కొత్త కథతో మీ ముందుకు వచ్చేసాను. నన్ను ఇలాగే ఆదరిస్తూ ఉంటారని కోరుకుంటున్నాను. ఎప్పుడైతే ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఒకవైపు ప్రేమ, మరోవైపు పగ. తన ప్రేమను నిలబెట్టుకోవటానికి ఏడు అడుగులు వేశారు. కానీ అంతలోనే ఇద్దరి మధ్యన ఊహించని పెను తుఫాను. ఏడు అడుగులు వేసి ఒకరితో ఒకరు జీవితం పంచుకొని తన ప్రేమ ప్రపంచం అన్నట్లు బ్రతికిన ఇద్దరు విడిపోవటానికి గల కారణం హీరోయిన్ ప్రాణం అనుకున్నాను, తనే సర్వస్వం అనుకున్నా. కానీ జీవితాంతం తోడుగా ఉండాల్సిన తనే మధ్యలోనే వదిలేస్తాడని అసలు ఊహించలేకపోయాను. హీరో తనే ఊపిరి అనుకున్నా, అన్ని సంతోషాలు తనే అనుకున్నా. కానీ తనే మోసం చేస్తుందని ఊహించలేకపోయాను. ఏం జరిగింది మరి ఇద్దరి మధ్యన తెలుసుకోవాలనుకుంటే ముందు మనం కథలోకి వెళ్ళాలి. పదండి, మనం ఏడు అడుగులు కథ ఎలా మొదలైందో, వాళ్ళిద్దరి జీవితాలు ఎందుకలా ప్రశ్నార్థకంగా మిగిలిపోయాయో వెళ్ళిపోదాము. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి కళ్ళు తెరిచింది బంగారం. పైకి లేచి చుట్టూ చూసింది. ఎక్కడ వాళ్ళమ్మ కనిపించకపోయేసరికి అమ్మా అమ్మా అంటూ తన ముద్దు ముద్దు మాటలతో పైకి లేచి బెడ్ కింద ఉన్న చెప్పులేసుకొని బయటికి వచ్చింది. హాల్లో వాళ్ళమ్మ కనిపించకపోయేసరికి ఎక్కడికి వెళ్ళింది అమ్మా అమ్మా అంటూ చుట్టూ చూసి కిచెన్ రూమ్కి వచ్చింది. స్టవ్ మీద పొంగుతున్న పాలని గ్లాస్లో వేసి బూస్ట్ కలిపి వెనక్కి తిరిగింది. అమ్మా పిలిస్తే పలకవేంటి అంటుంది. వినిపించలేదురా తల్లి, బ్రష్ చేసావా? నేను లేచిందే ఇప్పుడు కదమ్మా, ఎలా చేస్తాను? తిరిగి ప్రశ్నించింది తల్లిని. అయితే బ్రష్ చేసుకొని రా తల్లి, బూస్ట్ తాగుతూ అంటూ కూతురికి రిప్లై ఇచ్చింది. మన బంగారం ముఖం పక్కకు పెట్టుకొని, నీకు తెలుసు కదమ్మా పాలు తాగాక బ్రష్ చేస్తానని, అయినా ఎందుకు చేయమని అడుగుతున్నావు? ఆ బుద్ధి తక్కువయ్యి ఈరోజు కానీ బ్రష్ చేయకుండా పాలు తాగావో నీకుంటుంది నా చేతుల్లో అని మందలిస్తూ అంది. అమ్మా అంటూ కోపంగా చూసింది. నాకు కోపం వస్తుంది, చూపించినా? వద్దు, నీకు నాకు పొద్దున్నే గొడవ ఎందుకు, బ్రష్ చేయాలి అంతే కదా, చేస్తాను అంటూ మన ఐదేళ్ల బంగారం కోపంగా తన రూమ్కెళ్ళింది. కూతురు కోపం చూసి తనలో తానే నవ్వుకుంది మన మౌలి. దీనికి రోజు రోజుకి కోపం బాగానే వస్తుంది అనుకుని హడావిడిగా వంటగదిలోకి వెళ్ళి ఇడ్లీ పెట్టి బంగారానికి ఇష్టమైన కొబ్బరి చట్నీ చేసింది. ఈ గ్యాప్లో మన బంగారం ఫ్రెష్ చేసి టవల్ భుజంపై వేసుకొని కోపంగా బయటికి వచ్చింది. అమ్మా అమ్మా వస్తున్నానంటూ మిక్సీ ఆఫ్ చేసి బయటికి వచ్చింది మౌలి. నడుం మీద రెండు చేతులు పెట్టుకొని నొసలు చిట్లించి, సబ్బు నాకు అందడం లేదు. స్టూల్ మీద పెట్టమని చెప్పాను కదా, అయినా ఎందుకు పెట్టలేదు? నొసలు చిట్లించి అడిగింది. రోజు సబ్బు స్టూల్ ఎక్కి నువ్వే తీసుకుంటావు కదా, ఈ రోజేంటి కొత్తగా అడుగుతున్నావు? రోజు ఎన్ని పనులను చేయాలి నీకు? స్నానం చేయాలి, పౌడర్ రాసుకోవాలి, నువ్వు వండింది తిని పెట్టాలి, ఇది చాలదన్నట్టు రోజు స్కూల్కి వెళ్ళాలి. అరే చిన్నపిల్లని కదా, ఎన్నని చేసుకోను? కాస్త అప్పుడప్పుడు నా పనులు చేయమ్మా, ఏం అరిగిపోవు. బూస్ట్ ఇవ్వలేదన్న కోపం ఇలా చూపిస్తుంది బంగారం అనుకుంటుంది. నీ పనులు నువ్వే కదా చేస్తున్నావు, నీ పనులు చేసుకోవటానికి కూడా బద్ధకమేనా అమ్మా అంటూ కోపంగా చూసింది. నాకు తెలుసు నీ వేషాలు, బ్రష్ చేయమన్నానని నాతో గొడవ పడుతున్నావు. అలా ఏం కాదు అంటూ మోహం పక్కకు పెట్టుకొని సబ్బు కాస్త నాకు అందేలా పెడితే స్నానం చేస్తాను, లేకపోతే నువ్వే చేయించాలి మరి. సరే పద తీస్తాను అని సబ్బు స్టూల్ మీద పెట్టి బయటికి వచ్చిన మౌలి బంగారం బట్టలు, స్కూల్ బ్యాగ్స్, బుక్స్ అన్నీ నీట్గా సర్దిపెట్టి బయటికి వచ్చి వేడి వేడి ఇడ్లీ హాట్ బాక్స్లో పెట్టి మళ్ళీ రూమ్కి వచ్చింది. బంగారం చెల్లార చెదురుగా చేసిన బెడ్ని నీట్గా సర్ది రూమ్ అంతా సర్దింది. బంగారం నువ్వు ఇంకా ఎంతసేపు స్నానం చేస్తావు? లోపల నుంచి బయటికి రావా? అమ్మా రెండు నిమిషాలు. నీ వేషాలు నాకు తెలుసు, నీళ్లు చూస్తే చాలు ఇంకా తడుస్తూనే ఉంటావు. రెండు నిమిషాల్లో నువ్వు బయటికి రాలేదు దెబ్బలు పడతాయి నీకు. నువ్వు నన్ను కొట్టలేవమ్మా, ఎందుకంటే నేను స్నానం చేసేసాను అంటూ నవ్వుతూ వంటి నిండా టవల్ చుట్టుకొని బయటికి వచ్చింది బంగారం. ఈ తెలివితేటలకి ఏం తక్కువ లేదు అంటూ బంగారాన్ని రెడీ చేసి డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకొచ్చింది. అమ్మా ఏంటి ఇడ్లీనా? అవును, ఏ తినవా? ప్లేట్లో ఇడ్లీ పెడుతూ అంది. తినకపోతే బలవంతంగా అయినా పెడతావు కదా. చట్నీ ఏం చేసావమ్మా? కొత్తిమీర. అయితే నాకొద్దు. సరే అంతా నేనే తినేస్తానంటూ బంగారం పక్కన కూర్చుని తను ఇడ్లీ పెట్టుకొని కొబ్బరి చట్నీ వేసుకుంది. ఇప్పుడు కూడా తినవా? ఇడ్లీ ముక్క తుంచి బంగారం నోటి దగ్గర పెడుతూ అంది. నాకు తెలుసు నువ్వు కొబ్బరి చట్నీ చేస్తావని. ఎందుకు తిననమ్మా, నువ్వు వంట చేయటంలో సూపర్ కుక్ అని. ఎంతో ఇష్టంగా ఇడ్లీ తింటూ నువ్వు తినుమా. నేను తర్వాత తింటాను బంగారం, ఇంకా స్నానం చేయలేదు కానీ బ్రష్ చేసావు కదా తిను అంటూ కోపంగా చూసింది. ఇప్పుడు కాదమ్మా, స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకుని అప్పుడు తింటాను. బంగారానికి టిఫిన్ తినిపించి హ్యాండ్ వాష్ చేసుకుని ఒక స్టవ్ మీద కుక్కర్లో రైస్ పెట్టి పప్పు టమాటా వంటి బాక్స్లో పెట్టి బయటికొచ్చింది. ఏంటమ్మా ఇంకా అవ్వలేదా వంటగదిలో పని? నైట్ చదివకుండా వదిలేసిన హోంవర్క్ చేస్తూ అడిగింది బంగారం. అయిపోయింది నాన్న, ఇప్పుడే రెడీ అయి వస్తానని చెప్పి తన రూమ్కి వెళ్ళింది మౌలి. ఫ్రెష్ అయ్యి ఎప్పట్లానే చీర కట్టుకుని బయటికి వచ్చి దేవుడికి దండం పెట్టుకుని టైం చూసింది. సెవెన్ థర్టీ అవటంతో బంగారం పక్కన కూర్చుని కాస్త కాఫీ తాగింది. అమ్మా. ఏంటి తల్లి? రేపు స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉందమ్మా, నైట్ చెప్పావు కదా నాన్న. గుర్తుంది నాకు తెలుసమ్మా, నేనేం చెప్పినా అన్నీ చేస్తావు కానీ ఎందుకమ్మా నాన్న కోసం అడిగితే ఏం చెప్పవు? ఆ మాటకి మౌలి చేతిలో ఉన్న కప్ వదిలేయలేదు కానీ కాఫీ తాగాలనిపించలేక టేబుల్ మీద పెట్టి, చెప్పాను కదమ్మా మనకి ఎవ్వరూ లేరు అని. ఎవరు లేరంటే ఎలా అమ్మా? మీ అమ్మ నాన్న ఉండాలి కదా. బంగారం, ఇప్పుడు నిజంగానే మనకి ఎవ్వరు లేరు. నేను ఒక అనాథని తెలుసా? అనాథ అంటే ఏంటమ్మా? అనాథ అంటే వెనక ముందు ఎవరు లేకపోవటం. మీ అమ్మ ఒక అనాథ తల్లి, మనకి ఎవరు లేరు. చివరికి నాన్న కూడా లేరు. అవునా? మరి నాన్న కూడా లేరు అంటున్నావు, అనాథ అంటున్నావు. మరి నీకు నేను ఎలా పుట్టానమ్మా? చూపుడు వేలిని బుగ్గ మీద పెట్టుకుని ఆలోచిస్తూ అడిగింది బంగారం. కూతురు మాటకి చెంపదెబ్బ కొట్టినట్టు అనిపించింది. ఉబికొస్తున్న కన్నీటిని ఆపుకుంది మౌలి. చెప్పమ్మా, నేను ఎలా పుట్టాను? అంటే నేను కూడా నీలాగా అనాథ? కూతురు మాటకి కంటి నిండా నీళ్లతో చూసింది. ఏంటమ్మా ఏడుస్తున్నావు? అంటే నేను కూడా అనాథనా? బంగారం ఏడుస్తూ అనేసరికి మౌలి తట్టుకోలేక బంగారాన్ని గుండెలకి హత్తుకుంది. లేదు తల్లి, నువ్వు అసలు అనాథవి కావు. నువ్వు నాకు పుట్టావురా. నేనే మీ అమ్మని, నువ్వు నా కూతురువి. మన ఫ్యామిలీ అంటూ ఎవ్వరు లేరు. ఎందుకంటే చెప్పినా కదరా మీ అమ్మ అనాథ అని. ఏడుస్తూ అన్న మౌలి మాటలకి బంగారానికి ఏం అర్థమైందో తను కూడా వెక్కి వెక్కి ఏడ్చింది పాపం. కూతురి బాధ చూడలేక మౌలి లోపలే బాధను దిగమింగుకొని, బంగారం ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మ మరి నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది, ఏం చేయను? లేదు తల్లి, అస్సలు అలా ఏడవకు, సరేనా? చూడు, నీకోసం నిన్ను ఆఫీస్ నుంచి వస్తున్నప్పుడు ఏం తీసుకొచ్చానో. ఏం తీసుకొచ్చావమ్మా? మెరిసే కళ్ళతో అడిగింది బంగారం. నీకు ఇష్టమైంది తెచ్చాను అని మౌలి రెండు కళ్ళు గుండ్రంగా తిప్పి అనేసరికి బంగారం నవ్వుతూ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి తన చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ అన్నీ చూసి, ఆశ్చర్యపోయింది. అమ్మా, ఇవన్నీ నా కోసమే తెచ్చావా? హా, ఏ వద్దా? ఎందుకు వద్దు? ఇవన్నీ నాకు మాత్రమే సొంతం అంటూ చాక్లెట్ తింటూ అప్పటి వరకు జరిగిన సంఘటన మర్చిపోయి బంగారం పెదవులపై నవ్వు విరబూసింది. ఆ నవ్వు చూసిన మౌలి తన బాధని మర్చిపోయింది. సరే పద, నీ స్కూల్ దగ్గర డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్తాను. వస్తున్నానమ్మా అని బంగారం రావటంతో మౌలి తన బ్యాగ్ సర్దుకొని కూతుర్ని తీసుకొని స్కూల్కి బయలుదేరింది. గులాబీ రేకులతో ఆ మంచం ఎంతో అందంగా అలంకరించబడింది. తెల్లని చీర కట్టుకొని తన వంపు సొంపులన్నీ బయటికి కనిపించేలా అందంగా రెడీ అయింది మల్లిక. ఎప్పుడు వస్తాడు నా హీరో, అసలు ఇంకా రాలేదు అని మరోసారి వంటి నిండా పర్ఫ్యూమ్ వంటికి కొట్టుకొని ఆ సువాసన ఆస్వాదిస్తూ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయింది మల్లిక. ఇంతలో డోర్ చప్పుడవటంతో వచ్చాడు. ఆ రోజు ఎలా అయినా సరే వాడి చేతుల్లో కరిగిపోవాలి, నా అందాలన్నీ వాడికే దారపోయాలి అనుకుంటూ డోర్ ఓపెన్ చేసింది. ఆరడుగుల రూపం, చురుకైన చూపు, మెలితిరిగిన కండలతో ఎవరినైనా కట్టిపడేసే అందం. ఎంతో అందంగా ఉన్నాడు అతను. కానీ అతను చూసే చూపుకి ఎవరైనా భయపడాల్సిందే. పొగరు, అహంకారం, అందం అన్నీ కలగలిపితే అతనే మహేంద్రవర్మ. బ్లాక్ షర్ట్లో తన చెస్ట్ కనిపించేలా స్టైల్గా అతన్ని చూసి మల్లిక తనని తాను మైమరిచిపోయి మహి అంటూ కవ్వింపుగా పిలిచింది. ఒక్కసారిగా ఆమెను వెనక్కి నెట్టి డోర్ లాక్ వేశాడు మహి.